Good morning children, welcome to my YouTube channel. పిల్లలను పిలిచి ఇద్దరూ వెళ్ళి ముల్లోకాల్లో ఉన్న అన్ని నదుల్లో స్నానం చేసి రావాలి. ఇలా చేసి ఎవరు ముందుగా తిరిగి వస్తారో అతనే గణనాయకుడు గణనాయకుడవుతాడు అని పరమశివుడు తెలియజేశాడు. తండ్రి మాటలు పూర్తి కాకముందే కుమారస్వామి ఆతృతతో తన వాహనం ఎక్కాడు. ఆకాశంలోకి ఎగిరిపోయాడు. చిన్ని ఎలుక వాహనం కలిగిన తను కుమారస్వామితో ఎలా పోటీ పడాలో అర్థం కాక గణేశుడు ఆలోచనలో పడ్డాడు. ఏం చేశాడు వెంటనే? ఇప్పుడు పోటీ పెట్టాలి కదా, ఇద్దరికి ఒక పరీక్ష పెట్టాడు కదా. ఆ పరీక్ష ఏంటంటే ఇద్దరిని పిలిచాడు. ఎవరిని? గణేశుణ్ణి, కుమారస్వామిని. ఇద్దరిని పిలిచి ఇద్దరూ వెళ్ళి ముల్లోకాల్లో ఉన్న అన్ని నదుల్లో స్నానం చేసి రండి అని చెప్పాడు. ముల్లోకాలు అంటే ఏంటన్నా మూడు లోకాల్లో, ఓకేనా? మూడు లోకాల్లో ఉన్న నదుల్లో స్నానం చేసి రండి అని చెప్పారు. దైవలోకము, భూలోకము, ఓకేనా? ఇలా మూడు లోకాల్లో ఉన్న నదుల్లో స్నానం చేసి రండి అని చెప్పారు. ఇలా చేసి ఎవరైతే ముందుగా తిరిగి వస్తారో వాళ్ళకి వాళ్ళే గణనాయకుడవుతారు అని శివుడు చెప్పాడు. తండ్రి మాటలు పూర్తి కాకముందే, అంటే కుమారస్వామి పూర్తిగా శివుడు ఏం చెప్తున్నాడో వినకముందే వెంటనే నెమలిపై ఎక్కి, తన వాహనమైన నెమలిపై ఎక్కి తను ఎగిరి వెళ్ళిపోయాడు ఆకాశంలోకి. అలాగే ఎలుక వాహనం ఉంది కదా, ఈ ఎలుక వాహనం కలిగిన గణేశుడు మాత్రం ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాడు. గణేశునికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే నారాయణ జపం చేస్తూ శివపార్వతుల చుట్టూ భక్తితో మూడుసార్లు ప్రదక్షిణం చేశాడు. అంతే, ముల్లోకాల్లో ఉన్న మూడు కోట్ల యాభై యాభై లక్షల నదుల్లో స్నానం చేసిన ఫలితం వచ్చేసింది. మెరుపు వేగంతో వెళ్ళిన కుమారస్వామి అలసి సొమ్మసిల్లి కైలాసానికి చేరుకున్నాడు. గణేశుడు అప్పటికే అక్కడ ఉండడం చూసి కుమారస్వామి అవాక్కయ్యాడు. ఏమైంది? వెంటనే గణేశుడు ఆలోచించాడు కదా, నేను ఈ చిన్ని ఎలుక పైన ఎలా వెళ్ళాలి అని. వెంటనే గణేశునికి ఒక ఉపాయం వచ్చింది. ఏంటి? తనేం చేశాడు? నారాయణ జపం, నారాయణ మంత్రం జపిస్తూ శివపార్వతుల చుట్టూ భక్తితో మూడుసార్లు ప్రదక్షిణం. ఇలా ప్రదక్షిణం చేస్తాం కదా మన నాన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం ప్రదక్షిణం చేస్తాం కదా గుడి చుట్టూ, అలా మూడు సార్లు ప్రదక్షిణ చేశాడంట. అంతే, ముల్లోకాల్లో మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో స్నానం చేసిన ఫలితం వచ్చిందంట. మూడు లోకాల్లో ఉన్న యాభై మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో తను స్నానం చేసినంత ఫలితం తనకి వచ్చేసిందంట. మెరుపు వేగంతో వెళ్ళిన కుమారస్వామి ఏం చేశాడు? వేగంతో వెళ్ళాడు కదా, అలసిపోయి అన్ని నదులలో స్నానం చేయడం అంటే అలసిపోతాం కదా నాన్న, అలా అలసిపోయి ఇంటికి చేరుకున్నాడంట కైలాసానికి. అక్కడ అప్పటికే అక్కడ గణేశుడు ఉండడం చూసి తను చాలా ఆశ్చర్యపోయాడంట. ఓకేనా? Thank you for watching this video. Please subscribe my channel.